Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి ఒక్కొక్క ఇబ్బందులు ఎదుర్కోవడానికి, ఒక్కొక్క రకమైనటువంటి కోరికలు తీరడానికి ప్రకృతి సహజమైనటువంటి కొన్ని విషయాల కోసం కొన్ని మంత్రాలు చెప్పబడ్డాయి. అందులో రామాయణ అంతర్గతంగా ఉన్నటువంటి రోమపాదుడు చేసినటువంటి తప్పుల కారణంగా లోకంలో దుర్భిక్షం వచ్చినటువంటి సందర్భంలో, పంటలు పండనటువంటి సందర్భంలో మహామునులు, తపస్సులు, పురోహితులు చెప్పిన కారణంగా విభండక మహర్షి యొక్క కొడుకైనటువంటి ఋష్యశృంగుణ్ణి తన రాజ్యానికి రప్పించి అమ్మాయినిచ్చి వివాహం చేసేటువంటి సందర్భం ఏదైతే ఉందో, దత్తపుత్రిక అయినటువంటి శాంతని వివాహం చేసే సందర్భంలో ఈ వర్షాలు రాకుండా లేనటువంటి సందర్భంలో, క్షామం వచ్చిన సందర్భంలో ఋష్యశృంగుడు అనేటువంటి తపస్వి ఎక్కడ కాలు పెడితే అక్కడ విశేషమైనటువంటి వర్షాలు కురిసి సస్యశ్యామలంగా ఉంటుంది. అందువల్ల వర్షాలు కురవడం కోసం మనం ఈ మంత్రాన్ని జపం చేయమని చెప్పారు. ఋష్యశృంగాయమునయే విభండక సుతాయ చ నమశాంతాధిపతయే సద్య సువృష్టి హేతవే అనేటువంటి మంత్రాన్ని కనుక జపం చేసినట్లయితే తప్పనిసరిగా రైతులందరికీ ఉపయోగపడేటువంటి లోకంలో సుభిక్షం కలగడం కోసం ఈ మంత్రాన్ని జపం చేయడం చాలా విశేషం.